హాయ్ అండి, నేను రజియా Raziya's Healthy Kitchen నుంచి. ఈరోజు మనము ఎంతో ప్యూర్గా న్యాచురల్గా ఉండే ఘీని ఇంట్లోనే తయారు చేసుకోవచ్చండి. ఈ తయారీ విధానం చూద్దామండి ఈరోజు. ఇది చాలా న్యాచురల్గా, చాలా ఫ్రెష్గా, చాలా బాగుంటుందండి. మనం ఇంట్లో తయారు చేసుకుంటే చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. దీంతో బిర్యానీ, పులావ్, స్వీట్స్ ఏం తయారు చేసుకున్నా కూడా చాలా టేస్ట్ కూడా డబుల్ అవుతుందండి మనం ఇంట్లో చేసుకున్న ఈ ఘీతోని. బయట దొరికే ఘీ ఇంత న్యాచురల్గా, ఇంత ప్యూర్గా ఉండదండి. దీన్ని మీరు ఒకసారి నేను ఈరోజు చూపించే విధానంలో తయారు చేసి చూడండి. ఈ ఘీకి బయట దొరికే ఘీకి చాలా డిఫరెన్స్ ఉంటుందండి. ఇలా మన ఇంట్లో తయారు చేసి పెట్టుకుంటే పిల్లలకి అన్నంలో కూడా ఒక రెండు స్పూన్స్ డైలీ వేయడం వల్ల కూడా వాళ్ళకి గ్రోత్ కూడా చాలా మంచిదండి. ఈ విధానం ఈరోజు ఎలాగో చూద్దాము. దీనికోసం మనము డైలీ ఇంట్లో తీసుకునే మిల్కేనండి. ఇది గేదె పాలండి. ప్యాకెట్ పాలు కాకుండా మనం ఇంట్లో గేదె పాలు వేయించుకుంటాం కదండి, ఆ పాలని ఈ విధంగా పొంగు వచ్చే వరకు దీన్ని మరగబెట్టి, ఇది పొంగు వచ్చిన తర్వాత దాని దగ్గరుండి ఒక్క నిమిషం వరకు దాన్ని కొంచెం సిమ్లో పెట్టుకొని బాగా మరగబెట్టుకోవాలండి. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని అది కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత దాంట్లో కొంచెం పెరుగు వేసి ఆ పాలను మనం తోడుపెట్టుకోవాలండి. ఇలా తోడుపెట్టుకున్న పెరుగుని మనము మామూలుగా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే ఇది ఒక సెవెన్ టు ఎయిట్ అవర్స్కి మనకి ఈ విధంగా పైనంతా మేగడ తేరుకుంటుందండి. ఇలా తేరుకున్న మేగడిని ఒక స్టీల్ డబ్బాలో కానీ ఏదైనా ఎయిట్ ఎయిట్ కంటైనర్లో కానీ మనం వేసుకొని ఈ విధంగా డైలీ కూడా కలెక్ట్ చేసుకుంటూ దీన్ని మొత్తం అంతా ఇలా కలెక్ట్ చేస్తే ఇది మనకి మేగడంతా కూడా తయారవుతుందండి. ఇలా నేను ఒక థర్టీ డేస్ వరకు ఈ కలెక్షన్ అంతా చేశాను. ఈ మొత్తం అంతా కూడా ఇలా కలెక్ట్ చేసుకొని మనం థర్టీ డేస్ నుంచి మనము ఇది డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. ఇలా కలెక్ట్ చేసిందంతా కూడా అప్పుడే మనకి ఫ్రెష్గా ఉంటుంది. వన్ మంత్ అయినా కూడా అస్సలు పాడవదండి. ఇలా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం వల్లే మీకు చాలా ఫ్రెష్గా ఉంటుంది. నార్మల్ ఫ్రిడ్జ్లో కింద పెట్టద్దండి, మామూలుగా పైన డీప్లోనే పెట్టుకోండి. అప్పుడు వన్ కాదు వన్ అండ్ హాఫ్ మంత్ అయినా కూడా మీకు చాలా ఫ్రెష్గా ఉంటుందండి. ఇలా మనం ఏ రోజైతే మేగడ తీసుకుందాం అనుకుంటున్నామో ఆ రోజు బయట పెట్టేసుకుంటే ఒక five to six hours just దాన్ని బయట తీసి అలా వదిలేస్తే అది కొంచెం ఒక ఫైవ్ టు సిక్స్ అవర్స్ తర్వాత నార్మల్గా అదంతా ఇప్పుడు ఇంత గట్టిగా ఉంది కదండి, ఇదంతా కూడా తర్వాత నార్మల్గా నార్మల్ టెంపరేచర్కి వచ్చేస్తుందండి. కొంచెం మెత్తగా పడిపోతుంది మొత్తం అంతా కూడా. అప్పుడు దాన్ని మనము మిక్సీ చేసుకోవచ్చు. ఈ స్టేజ్లో మీరు కావాలంటే దీంట్లో కొంచెం వాటర్ కూడా వేసి పెట్టుకోవచ్చండి. నేను వాటర్ వేయకుండా కొంచెం నాకు లాంగ్ టైం వరకు నేను ఉంచి పక్కన చేద్దామని వాటర్ వేసుకుంటే మీకు ఫోర్ అవర్స్లోనే మీకు మొత్తం అంతా నార్మల్గా అయిపోతుంది మేగడంతా కూడా. సో దీన్ని ఈ విధంగా మొత్తం అంతా కూడా కూలింగ్ అంతా కొంచెం నార్మల్ టెంపరేచర్కి వచ్చిన తర్వాత మేగడ ఇలా ఐస్ అంతా పోయి నార్మల్గా తయారవుతుందండి. ఇది చాలా ఫ్రెష్గా ఉంటుందండి, అసలు కొంచెం కూడా పులవదండి. ఇది మనం డీప్లో పెట్టుకోవడం వల్ల, ఈ ప్రాసెస్ ఇలా చేయడం వల్ల అసలు ఎంత ఫ్రెష్ నెయ్యి అంటే మీకు అంత ఫ్రెష్ నెయ్యి దొరుకుతుందండి. సో ఇలా మొత్తం అంతా కరిగిపోయిన తర్వాత దీన్ని ఇలా ఒక మిక్సీ జార్లోకి తీసుకొని ఇలా మొత్తం అంతా కూడా ఫిల్ చేసుకొని ఇప్పుడు దీంట్లో మనం జస్ట్ కొంచెం వాటర్ వేసుకుందామండి. మరీ ఎక్కువ వాటర్ కాకుండా జస్ట్ అంటే మన ఈ టెంపరేచర్కి ఇది ఎంతవరకు మనకు సెట్ అయింది అనేది ఈ స్టేజ్లో తెలిసిపోతుంది. ఇలా మనం తీసుకొని దీంట్లోకి జస్ట్ నార్మల్ వాటరే మనం లైట్గా దీంట్లోకి వేసుకుందాము. కొంచెం వేసుకుని దీన్ని మిక్సీ పట్టుకుందామండి. ఇలా మిక్సీ పట్టినప్పుడు ఆ టెంపరేచర్ మనకి కరెక్ట్గానే ఉంటే, ఇప్పుడు దాకా మనం ఫ్రిడ్జ్లో పెట్టింది ఆ కూలింగ్ అంతా కూడా కరెక్ట్గా ఉంటే మనం పట్టిన వెంటనే మిక్సీ ఇలా ఈజీగా వచ్చేస్తుందండి. థర్టీ సెకండ్స్గా జస్ట్ తిప్పిన వెంటనే అది మీకు ఇలా వచ్చేస్తుంది మీగడంతా కూడా. ఇప్పుడు దీన్ని మనం కలెక్ట్ చేసుకుందాము. మీగడంతా కూడా ఒక డేక్షలోకి తీసుకుందామండి. ఇలా మనము వెంటనే కొట్టినప్పుడు కూడా ఒక్కొక్కసారి రాదండి. మీకు అది టెంపరేచర్ ఏమైనా తేడా ఉంటే, కొంచెం కూలింగ్ ఎక్కువగా ఉన్నా కొంచెం తక్కువగా ఉన్నా రాదు. జస్ట్ ఈ స్టేజ్లో మీరు ఒకసారి మళ్ళీ మిక్సీ కొట్టినప్పుడు ఒకసారి చూసుకున్నప్పుడు అది నేను మళ్ళీ చూపిస్తాను. ఇప్పుడు మళ్ళీ నేను మిక్సీ చేసినప్పుడు అండి దీన్ని ఇలా కట్ మొత్తం అంతా కూడా ఇలా కలెక్ట్ చేసుకుందాము. ఈ బటర్ అంతా కూడా అసలు చాలా ఫ్రెష్గా ఉంటుందండి. ఈ బటర్ని కూడా మనం కేక్స్ తయారు చేసుకోవడానికి ఇంట్లో దేనికైనా కూడా యూస్ చేసుకోవచ్చండి. చపాతీస్ అవి చేసినప్పుడు కూడా ఈ బటర్ని మనం ఈజీగా చక్కగా ఇంట్లో యూస్ చేసుకోవచ్చు. ఇలా మనం ఇప్పుడు చేసిన దాంట్లోంచి ఇంత వచ్చిందండి మజ్జిగ. ఇది చాలా ఫ్రెష్గా ఉంటుందండి మజ్జిగ. ఇలా కొంచెం దీంట్లోంచి తీసి మళ్ళీ ఇదే మజ్జిగలో మన దగ్గర ఉన్న కన్సిస్టెన్సీని బట్టి ఇది ఎక్కువగా వాటర్ వేసుకొని మీరు వాటర్ ఉంటే కనుక అంత మజ్జిగ ఇందులో వేయవలసిన అవసరం లేదండి. ఇలా కొంచెము నార్మల్గా గట్టిగా ఉంది కాబట్టి ఆ కొంచెమైనా మజ్జిగ మనం ఉంచుకొని దీంట్లో వేసుకుంటున్నాము. అది ముందే మనం వాటర్ వేసుకుని దాన్ని మొత్తం మేగడిని నానబెట్టుకుని ఉంటే అంత మజ్జిగ వేయాల్సిన అవసరం లేదండి. మళ్ళీ మీరు అది వాటరీగానే ఉంటుంది కాబట్టి దాన్ని వేసి డైరెక్ట్గా మీరు మిక్సీ చేసేసుకోవచ్చు. సో ఇలా మొత్తం అంతా కూడా కలెక్ట్ చేసుకొని మళ్ళీ ఇలానే మిక్సీ వేసుకోవచ్చండి. ఇప్పుడు దీన్ని మనం ఇలా మిక్సీ పడుతున్నప్పుడు ఇందులోకి మనకి ఈ విధంగా మనం ఒక స్టేజ్లో మనం ఇలా చేసినప్పుడు దీంట్లో మేగడ మనకి రాదండి, ఇలా ఉంటుంది. కొంచెం చూడడానికి ఇది చాలా పలచగా ఇలా ఉంటుందండి. ఈ స్టేజ్లో ఇలా ఉన్నప్పుడు మీరు కొంచెం ఒక గ్లాసుతో కొంచెం హాట్ వాటర్ తీసుకొని ఇందులోకి వేడి నీళ్ళు వేసుకోండి. జస్ట్ ఈ స్టేజ్ ఇలా ఉంటుంది. ఒక్కొక్కసారి మనకి టెంపరేచర్ కరెక్ట్గా మనకి సెట్ అవ్వకపోతే అప్పుడు ఇందులోకి మనము హాట్ వాటర్ వేసుకుంటే కరెక్ట్గా మళ్ళీ మనకి మామూలుగా నార్మల్గా మనకి మేగడ వచ్చేస్తుందండి. సో ఇలా కొంచెం హాట్ వాటర్ వేసుకొని ఇందులోకి ఒక హాఫ్ గ్లాస్ వరకుని మనం తీసుకున్న క్వాంటిటీని బట్టి వేసుకొని దీన్ని ఇలా ఒక్కసారి మిక్సీ పట్టేసుకుంటే ఒక ఫిఫ్టీన్ సెకండ్స్లో మళ్ళీ మనకి నార్మల్గా మేగడ వచ్చేస్తుందండి. ఇంతేనండి. ఈ స్టేజ్లో చూసారా మళ్ళీ నార్మల్గానే వచ్చేసిందండి. ఇలా గట్టిగా మేగడ మనకి చక్కగా వచ్చేస్తుంది. ఈ చిట్కా మాత్రం మర్చిపోవద్దు. మీరు ఇలా కొడుతున్నప్పుడు ఖచ్చితంగా అందులో ఒక హాఫ్ గ్లాస్ వరకు మంచిగా హాట్ వాటర్ వేసుకొని ఆ స్టేజ్ కానీ అలా వచ్చినప్పుడు మీకు కొట్టుకుంటే మళ్ళీ చక్కగా మనకి గట్టిగా మళ్ళీ మేగడంతా కూడా వచ్చేస్తుందండి. సో ఈ విధంగా మనం మొత్తం అంతా కూడా కలెక్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇదంతా కూడా ఇదే డేక్షాలకు మొత్తం అన్నీ కూడా ఇలా గట్టిగా మజ్జిగ అంతా కూడా పోయేలాగా పిండుకుంటూ దీన్ని అంతా కూడా తీసుకుందాము. ఇప్పుడు ఈ మేగడ నుంచి వచ్చిన మజ్జిగ కూడా అస్సలు మనకి వేస్ట్ అవ్వదండి. అది చాలా ఫ్రెష్గా ఉంటుంది. మనం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల, ఇది డైలీ మనం కలెక్ట్ చేసే మేగడంతా కూడా మనం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల అస్సలు పులవడం అనేది జరగదండి. ఇది చాలా బాగుంటుంది అసలు. ఇప్పుడు దీంతో మనము మజ్జిగ చారు కూడా పెట్టుకోవచ్చండి. చాలా ఫ్రెష్గా చాలా టేస్టీగా ఉంటుంది దీంతో చేసుకునేది. నెక్స్ట్ మనం దీన్ని మజ్జిగలా కూడా తీసుకోవచ్చండి. దీంట్లో కొంచెం కరివేపాకు, కొత్తిమీర, కొంచెం నిమ్మకాయ, అల్లం కొంచెం వేసుకొని పచ్చిమిరపకాయలు వేసుకొని ఇందులోకి మిక్సీ పట్టుకుంటే ఇదే మజ్జిగలో చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి.
ఇలా డైరెక్ట్గా లేకపోతే కొంచెం సాల్ట్ వేసుకొని తీసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఈ మజ్జిగ అసలు మనం దీన్ని పాడేయవలసిన అవసరం కూడా లేదండి, చాలా ఫ్రెష్గా కూడా ఉంటుంది. వన్ మంత్ మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కూడా అది ఫ్రెష్గానే ఉంటుందండి. ఇలా మొత్తం అంతా కూడా ఈ విధంగా కలెక్ట్ చేసుకోవచ్చు. మనకు కుదరదు కదండి, మనం డైలీ చేసుకునేటప్పుడు మనకు కుదిరితే టెన్ ఆర్ ఫిఫ్టీన్ డేస్లోనే మనం ఇలా మీగడ తీసేసుకోవచ్చు అండి. మనకి ఏదైనా పని ఉండి కుదరకపోయినా లాంగ్ పీరియడ్ వరకు వన్ మంత్ అయినా కూడా ఎటువంటి ప్రాబ్లం లేకుండా మనం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాలా ఫ్రెష్గా ఉంటుందండి. ఎప్పుడు కూడా మీరు ఎప్పుడు మీగడ తీసినా కూడా డీప్ ఫ్రిడ్జ్లోనే పెట్టుకోండి. ఈ విధంగా మొత్తం అంతా కూడా కలెక్ట్ చేసుకుందాము. ఇలా కలెక్ట్ చేసిన తర్వాత మనకు వచ్చే ఈ మజ్జిగను కూడా మనము మజ్జిగ చారు పెట్టుకుందామండి. ఇది కూడా నేను మీకు ఒక చిన్న షార్ట్ చేసి పెడతానండి. చాలా ఈజీగా చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. ఇది తాలింపు పెట్టే విధానం కూడా బాగుంటుంది మనం మజ్జిగ చారుని. ఇది నేను చేసిన తర్వాత లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తానండి, తప్పకుండా ఒకసారి ఆ విధానాన్ని కూడా మీరు చూడండి. ఇంకా మనకి ఇలా మేగడని తయారు చేసుకునే విధానంలో ఏది కూడా వేస్ట్ కూడా అవ్వదండి. ఆ మజ్జిగ కూడా చాలా న్యాచురల్గా మనం మజ్జిగ జారు పెట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా మొత్తం మనం కలెక్ట్ చేసిన ఈ బటర్ అంతా కూడా చాలా విధాలుగా కూడా మనకి ఇంట్లో కూడా ఉపయోగపడుతుందండి. మనం ఇంట్లో పాస్తా ఇలా పిల్లలకి ఏదన్నా చేసి పెట్టినా కూడా బొబ్బట్లు ఇలాంటి వాటిలో మిక్స్ చేసుకోవడానికి అన్నిటికి కూడా ఈ మేగడ కూడా మనకు ఉపయోగపడుతుంది. మనం ఇలా నెయ్యి తీసుకుంటున్నప్పుడు కొంచెం మేగడను కూడా మనం వేరేగా బాక్స్లో తీసుకుని మనం డీప్లో పెట్టుకుంటే మేగడ వల్ల ఉపయోగపడే ఉపయోగాలన్నీ కూడా మనకు ఉపయోగపడతాయి. మనం సూప్లు అవి పెట్టుకునేటప్పుడు కూడా ఉపయోగపడుతుందండి. కాబట్టి మనం ఇలా చేసినప్పుడు కొంచెం మేగడను ఫ్రిడ్జ్లో తీసుకుని పెట్టుకుందాము. ఇప్పుడు ఇలా మొత్తం అంతా కూడా ఈ విధంగా మరుగుతూ ఉండాలండి నెయ్యి. ఇది నెయ్యి మరిగేటప్పుడు ఈ స్టేజ్కి వచ్చినప్పుడు కొంచెం ఒకసారి మనం మిక్స్ చేసుకుందాము. ఈ విధంగా మంచిగా దగ్గరుండి నెయ్యిని మనం మరగబెట్టుకుంటే ఇది మనకి ట్వంటీ ఫైవ్ టు థర్టీ మినిట్స్లో మంచిగా ఫ్రెష్ నెయ్యి రెడీ అయిపోతుందండి. ఇది కొంచెం దగ్గరుండి మనం కేర్ తీసుకుని దీన్ని చూసుకుంటే కంప్లీట్గా పూర్తయిపోతుంది. లేకపోతే సిమ్లో పెట్టినా కూడా అలా వదిలేసినా కూడా మనకి twenty to twenty five minutes కల్లా కంప్లీట్ అయిపోతుందండి. ఒక్కోసారి థర్టీ మినిట్స్ వరకు పడుతుంది. సో ఈ విధంగా మొత్తం అంతా కూడా మనం తీసుకునే క్వాంటిటీని బేస్ అయ్యి ఉంటుందండి. ఇలా మరుగుతూ ఉన్నప్పుడు మనము కొంచెం పెద్ద డేక్షానే తీసుకోవాలండి దీనికోసం మనం మరగబెట్టుకోవడానికి. ఒక్కొక్కసారి స్టవ్ మీద పెట్టినప్పుడు కొంచెం పొంగొచ్చండి, స్టార్టింగ్ స్టేజ్లో పొంగే అవకాశం ఉంటుంది కాబట్టి కొంచెం పెద్ద డేక్షానే తీసుకోండి. ఇలా ఈ నెయ్యి పైన ఇలా బబుల్స్ ఫామ్ అయిపోతుందంటే మన నెయ్యి రెడీ అయిపోయినట్టే అండి. ఆ స్టేజ్లో మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే ఆ స్టవ్ మీద ఉన్న హీట్తో బ్యాలెన్స్ ఉన్న మొత్తం అంతా కూడా మరిగిపోయి ఈ విధంగా రెడీ అయిపోతుందండి. ఇలా మొత్తం అంతా నెయ్యి రెడీ అయిపోయిన తర్వాత దానిపైన మూత పెట్టకూడదండి. మూత పెట్టకుండానే దాన్ని అలాగా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు అలా ఉంచేద్దాము. మూత పెడితే దాని మీద ఉన్న ఆవిరి దాంట్లో పడి నెయ్యి పాడైపోయే అవకాశం ఉంటుందండి. కాబట్టి మూత పెట్టకుండా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలానే వదిలేయాలండి మరిగిన తర్వాత నెయ్యి. ఆ తర్వాత అది గోరువెచ్చగా ఉన్నప్పుడు మనం దేంట్లోకైనా ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మొత్తం అంతా చల్లారిపోయిన తర్వాత ట్రాన్స్ఫర్ చేసుకున్నా కూడా ఇంకా మంచిదండి. మొత్తం అంతా కూడా ఈ విధంగా మొత్తం కూల్గా అయిపోయిన తర్వాత అప్పుడు దాన్ని మనం దేంట్లోకైనా తీసుకోవాలండి. ఆ ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మూత పెట్టుకొని మనం పక్కన పెట్టుకోవచ్చు. అప్పుడు ఇంకా ఆ తర్వాత ఇలా దేంట్లో కన్నా ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చండి. ఇంక ఇంతేనండి. ఈ నెయ్యి మనకి చాలా ఫ్రెష్గా వన్ ఇయర్ వరకు కూడా అసలు పాడవదండి. నెయ్యి మనం యూస్ చేసే విధానాన్ని బట్టి తడి తగలకుండా జాగ్రత్తగా ఉంచుకుంటే అది చాలా ఫ్రెష్గా ఉంటుంది. తర్వాత మనం నెయ్యి నుంచి తీసిన ఈ పొట్టు కూడా దీనిలోంచి మనకి వచ్చే నెయ్యిలోంచి వచ్చింది కూడా మనకి ఇది వేస్ట్ అవ్వదండి. ఇది బాడీ స్క్రబ్బర్గా ఉపయోగపడుతుంది. దీంట్లో కొంచెం శనగపిండి, బియ్యం పిండి, కొంచెం మిల్క్ వేసుకొని ఇది మనము బాడీకి అప్లై చేసుకుంటే ఇది స్కిన్ కూడా చాలా గ్లో ఉంటుందండి. చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇంతేనండి, మన నెయ్యి చాలా న్యాచురల్గా ప్యూర్ నెయ్యి అండి. ఇది ఖచ్చితంగా మీరు ఇంట్లో ట్రై చేసి ఇది బయట నెయ్యికి ఇంట్లో మనం తయారు చేసిన నెయ్యికి డిఫరెన్స్ మీరు చూడండి, చాలా బాగుంటుంది. ఈ నెయ్యి తయారు చేసిన తర్వాత ఆ డిఫరెన్స్ కానీ మీకు తెలిస్తే నాకు కామెంట్లో తెలియచేయండి. ఇది చాలా ఫ్రెష్గా చాలా బాగుంటుంది. సో ఇంతేనండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇదే ప్రాసెస్ని చేసుకోమని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా తెలియచేయండి. నెయ్యి ఇంట్లో మనం చక్కగా ఇంట్లో హైజెనిక్గా చేసుకుంటే చాలా బాగుంటుంది. సో మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ ఇంకా నేను పెడతానండి. ఇంతేనండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందామండి. Thanks for watching.